ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యానికి, కళాశాలలకి, అలాగే గవర్నమెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి, పిల్లల్ని ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులకి, అలాగే పుర ప్రముఖులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. ఏదైతే మనం చెప్పామో సత్తుపల్లిని పచ్చదనం ఉంచాలంటే మీ చేతుల్లో ఉండి పిల్లల చేతుల్లోనే కంపల్సరీ మీరు మీ బర్త్డే రోజు ఒక మొక్క వేసినట్టయితే అది పెరుగుతుంటే మీతో పాటు ఎంత ఆనందంగా ఉంటుందో మనం ఒక్కసారి గమనించండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సత్తుపల్లిలో ఎంత వేడున్నదో మనం చూస్తున్నాం. చెట్లు లేకపోతే వర్షాలు సరికి రావు, వర్షాలు సరికి రాకపోతే పంటలు పండదు. అంటే ఒక్క చెట్టు మీద ఇన్ని ఆధారపడి ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యూచర్లో సత్తుపల్లి భవిష్యత్తును ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్కూల్ యాజమాన్యానికి మీరు రిక్వెస్ట్ చేసేది ఒకటే, మన సత్తుపల్లిలో ఉన్న 23 వార్డుల్ని ఇక్కడ ఉన్న కళాశాల విద్యార్థులు ఏదైతే ఉన్నారో ప్రైవేట్ స్కూల్స్ ఒక్కొక్క వార్డు తీసుకొని దాన్ని పర్యవేక్షించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వినయంగా మేము అడుగుతున్నాం. మీరు ఖచ్చితంగా ఆ పని చేయాలి. ఆశా స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము చేసే ప్రతి కార్యక్రమంలో మేము ఉండు అంటూ ప్రైవేట్ కాలేజెస్, స్కూల్స్ యాజమాన్యాలు ఎప్పుడు కూడా మా తోడ్పాటు అందిస్తున్నాయి. మీ రుణం మేము ఎప్పుడూ తీర్చుకోలేం. మనది ఒక్కటే, సత్తుపల్లిలో పచ్చదనం పెరగాలి, వానలు పడాలి, ఎండలు తగ్గాలనే ఒకే లక్ష్యంతో ఈ రోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని ఏదైతే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారో ఆ విధంగానే మనం కొనసాగించాలని. ఇది ఒక్క రోజుతో పూర్తయ్యేదే కాదు. ఈ 5 సంవత్సరాలలో సత్తుపల్లి ప్రాంతాలలో దాదాపు 5 లక్షల మొక్కలు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. దీంట్లో మీ సిద్ధశుద్ధితో పనిచేస్తాం. ఎందుకంటే భావితరాలు మనం చూసుకోవాలి. ఇప్పుడు మనకు ఎందుకు అనుకుంటే రాబోయే కాలంలో చాలా ఇబ్బంది పడే పరిస్థితులు. ఆ రోజు అశోక చక్రవర్తి కనుక నాకెందుకులే అనుకుంటే ఈ రోజు రోడ్ల వెంబడి ఉన్న చెట్లన్నీ ఆయన వేయించినాయి. ఉదాహరణ తమిళనాడులో మేము చూసాం, చెట్టుకి ఇరువైపులా చింత చెట్లు కొన్ని వేల చెట్లు నాటారు. అదేవిధంగా రాబోయే కాలంలో సత్తుపల్లిలో కూడా లక్షలాది వృక్షాలు పెంచాలని చెప్పి చిన్నారులు విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటు, ఫైర్ డిపార్ట్మెంటు, అలాగే బెటాలియన్, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ! మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. వర్షాలు పడాలంటే, వర్షాలు పడాలంటే, ఎండలు తగ్గాలంటే, ఎండలు తగ్గాలంటే. Thank you very much.